నమస్కారం, welcome to G K News nine.
S G T ఉపాధ్యాయులు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు అత్యధిక సంఖ్యలో ఉన్నప్పటికీ టీచర్స్ ఎమ్మెల్సీలో ఓటు హక్కు లేదు. ఇది చాలా దురదృష్టకరమైంది. టీచర్ అయినప్పటికీ కూడా టీచర్ ఎమ్మెల్సీలో ఓటు హక్కు లేకపోవడం వల్ల కొంతమంది మాత్రమే ఆ టీచర్ ఎమ్మెల్సీలో వాళ్ళ వాళ్ళ ఆలోచనల ప్రకారం ముందుకెళ్ళడం జరుగుతుంది. దానివల్ల ప్రైమరీ స్కూల్స్ అన్నీ కూడా వెనకబడిపోతున్నాయి. ప్రైమరీ స్కూల్స్లలో నాణ్యత లేకుండా పోతుంది. ఆ నాణ్యత రావడానికి కొరకని మేము నిరసనగా గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ పోటీ చేస్తున్నాం. ఎందుకంటే మాకు టీచర్ ఎమ్మెల్సీ ఓటు హక్కు లేదు కనుక మేము గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ చేస్తున్నాం. మాకు ముప్పై మూడు జిల్లాల్లో కూడా చాలా చాలా స్ట్రాంగ్ కార్యవర్గాలు ఉన్నాయి. ఈ పరిధిలో ఉన్న పదమూడు జిల్లాల్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నది. మా అందరి కోరిక ఒకటే, మేమందరం కూడా ఆ ప్రైమరీ వ్యవస్థను మార్చాలని, అట్లాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కూడా సరైన ఆలోచనలతో ముందుకెళ్ళి వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలని. గతంలో నేను నోషనల్ ఇంక్రిమెంట్ సాధించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారి హయాంలో. అట్లాగే పాఠశాలలో స్కావెంజర్లు లేకున్నప్పుడు స్కావెంజర్లను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రకంగా ప్రైమరీలో ఉన్న వివిధ రకాల ప్రాబ్లమ్స్ను కానివ్వండి, యువతలో ఉండే రకరకాల ప్రాబ్లమ్స్ను కానివ్వండి, దాన్ని ఛేదించడానికి, దాన్ని సాధించడానికి నేను ఈ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలో పోటీ చేయడం జరుగుతుంది. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.